బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల్ మండలం నార్వాయిపేట గ్రామ పంచాయతీలో సంక్రాంతి పండుగ సందర్భంగా నెన్నెల్ యూత్ అధ్యక్షులు డిసిసి మెంబర్ లావుడ్య రమేష్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ముగ్గుల పోటీలకి ముఖ్య అతిథిగా పాల్గొని బహుమతులు అందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ నాతరి స్వామి, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఎంపీటీసీ హరీష్ గౌడ్, ఎంపీటీసీ దానం రమేష్, కిషన్ రెడ్డి, వెన్నెల సర్పంచ్ తోటా శ్రీనివాస్, డిసిసి మెంబర్ గట్టు బానేష్, ఉప సర్పంచ్ శ్రీకాంత్, బెడ్డల నానయ్య, అల్లూరి శ్రీనివాస్, హర్ష్ నీలయ్య, సీనియర్ నాయకుడు కేలోత్ బిక్కు, పాల్తీ సీతారాం, లావుడ్య స్వామి, లావుడ్య శ్రీనివాస్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసి థర్డ్ థర్డ్ వచ్చేసి సెకండ్ ప్రైజ్. ఆ లైన్లో థర్డ్ సెకండ్ ప్రైజ్. నెక్స్ట్ ఈ లైన్లో ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్. అంటే దీంట్లో మీ అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయా? మేము చేసిన న్యాయమే ఉందా అంటే చెప్పండి జనరల్గా. ఓకేనా? ఇబ్బంది ఏం లేదు కదమ్మా. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి అందరూ.
Kalavati. Kalavati first prize.
Serial three times first.
గిరి గిరి
కాంగ్రెస్ పార్టీ తరఫున ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. అదేవిధంగా పిలువగానే వచ్చిన నాయకులకు నా యొక్క ధన్యవాదాలు. ఎన్నో పనులున్నా నా కోసం మరీ టైం కేటాయించి వచ్చినందుకు మరోసారి నా యొక్క ధన్యవాదాలు. ఇంకో విషయము, నిజంగా మా గ్రామస్తులు వాళ్ళకి ఎన్నో పనులు ఉండే, పొలం దగ్గర నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు అన్న. ఈడ చాలా కష్టపడి ముగ్గులు చాలా మంచిగా వేసినారు. ఇది ఇది మంచిగా లేదు, అది మంచిగా లేదు అనేది ఏం లేదు, చాలా చక్కగా వేసినారు. కాబట్టి ఇదే విధంగా ప్రతిసారి మన గ్రామస్తులు ఇదే ఇదే పార్టిసిపేట్ కాకుండా ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ కావాలని, ప్రతి ఒక్క ఆటలో కానీ పాటలో కానీ ప్రతి ప్రతి దాంట్లో ముందుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందులో సహకరించిన వాళ్ళు బికే నాయక్, సీతారాం, ఇంకా శ్రీనివాస్, నీలయ చాలామంది సహకరించినారు. మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్ ఇంకా చాలా చేద్దాము. నిజంగా సురేష్ చెప్పినట్టు మన గ్రామము చాలా వెనుకబడి ఉంది. దీనికి ఏ విధంగా డెవలప్ చేయాలి? పది సంవత్సరాలు మన ప్రభుత్వం వెనుకబడి ఉండే, మనం మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంకా ఏ విధంగా ముందు తీసుకుపోవాలనే ఆలోచనతోటే తప్ప నేను ఏమాత్రం రాజకీయం చేయట్లేదు ఇలాంటి దాంట్లో. ఇప్పుడు మనం సర్పంచ్ గారు ఏం చెప్పారంటే, మీరు స్కూల్లో ఏ విధంగా పెడతారు, స్కూల్లో పెట్టద్దు, మీరు బయట పెట్టమని చెప్పి గేట్ వేసేసినారు. ఇలాంటి రాజకీయం కోసం నేను చేయట్లేదు, మన జనం కోసం చేస్తున్నా, నేను మనల కోసం చేస్తున్నా తప్ప రాజకీయం అనేది కాదు. కాబట్టి ఒక్కసారి గమనించండి, ప్రతి దాంట్లో రాజకీయం అనేది నాకు ఇష్టం లేదు. మన మనోళ్ళు మంచి స్థానంలో ఉండాలి, ఎవరికి తెలియని గ్రామము, వెనుకబడి ఉన్న ప్రాంతము కాబట్టి మనము పై బయట తెలవాలి, బయట తెలవాలి. ఇప్పుడు చాలామంది ఏం ఏమంటారంటే ఈయన రాజకీయం చేస్తుండు, ఈయన రావద్దు అనేసి చాలామందికి ఆపినారన్న. ఎవరికి రావద్దు అనేసి మీరు పోకుండానే ఆపినారు. అలాంటి ఉద్దేశం ఏమి పెట్టుకోకండి. ప్రతి దాంట్లో ముందు రండి. నా కోసం నేను చేయట్లేదు, నేను ఓన్గా చేస్తున్నాను. ఎవరి దగ్గర రూపాయి ఆశిస్తలేను, ఎవరి రూపాయి తింటలేను. కాబట్టి ఒక్కసారి గమనించి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నూరేళ్ళు సుఖ సంతోషాలతో మీరు అందరూ జీవించాలని, ఈ సంక్రాంతి మంచిగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ముగించుకుంటున్నాను.